దేశంలోనే అత్యంత సంపన్న కుటుంబమైన ముఖేష్ అంబానీ వ్యాపారుల గుజరాత్లోని జామన్ నగర్లో ఉన్నాయి. భారీ ముడి చమురు శుద్ధి కర్మాగారం, గ్రీన్ ఎనర్జీ పార్క్ ఇప్పటికీ అభివృద్ధిలో ఉన్నాయి. ప్రస్తుతం అంబానీలు అక్కడ ఓ ఆధ్యాత్మిక ప్రాజెక్టును చేపడుతున్నారు. భారతదేశ గొప్ప సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబించే గొప్ప ఆలయ సముదాయం నిర్మించబడుతుంది. నిజానికి అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లికి ముందు 14 దేవాలయాల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఇండియాలో రామ మందిరం, అమెరికాలో బాప్స్ టెంపుల్ తర్వాత ఈ మెగా టెంపుల్ నిర్మించాలని అంబానీ ఫ్యామిలీ ప్లాన్ చేయడం ట్రెండ్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా అంబానీ ఇళ్లలో కూడా పూజ గదికి పెద్దపీట వేశారు. ముఖ్యంగా ముంబై, లండన్లలో ఇంట్లో చిన్న గుడి ఉంటుంది. గుజరాత్లోని అంబానీ కుటుంబానికి కంచుకోటైన జామనగర్లో 14 ఆలయాలతో భారీ ఆలయ సముదాయాన్ని నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్ట్ కోసం నీతా అంబానీ చొరవ తీసుకున్నారు. ప్రతి ఆలయం తరతరాలుగా వస్తున్న కళాత్మక సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విస్తృతమైన కళాకృతులు, దేవతల శిల్పాలు, కుడ్య చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. రిలయన్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు, చైర్మన్ నీతా అంబానీ నిర్మాణ సమయంలో కళాకారులు, శిల్పులతో మాట్లాడారు. ఇటీవలే ఆలయ ప్రాంగణాన్ని సందర్శించి కార్మికులు, భక్తులతో స్నేహపూర్వకంగా మాట్లాడిన నీతా అంబానీ కళాకారుల పనిని ప్రశంసిస్తూ వీడియోను ఇక్కడ ఉంది. ఈ వీడియోను Nita Mukesh Ambani cultural centre Twitter ఖాతాలో పోస్ట్ చేశారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, పారిశ్రామికవేత్త విరన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్ గుజరాత్లోని జామనగర్లో తమ ప్రీ వెడ్డింగ్ వేడుకలను జరుపుకోనున్నారు.